పీలేరు నియోజకవర్గంలో ఘనంగా మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు మాజీ ముఖ్యమంత్రి, నట సార్వభౌముడు, తెలుగు జాతి ఖ్యాతిని ప్రపంచానికి తెలియజేసిన మహనీయుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలను టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని శనివారం ఉదయం పదకొండు గంటలకు ఘనంగా నిర్వహించారు. పీలేరు పట్టణంలో టీడీపీ కార్యాలయంలో నాయకులు కోటపల్లి బాబురెడ్డి, వారణా శ్రీకాంత్ రెడ్డి, మల్లెల రెడ్డి భాష, అమర్నాథ్ రెడ్డి, పురం రామ్మూర్తి, లక్ష్మీకర, ఎల్లల రెడ్డప్పరెడ్డి, ఎన్టీఆర్ నఫీజ్, నల్లార్ రియాజ్, కంచి సూరి, వసంతాల రాజా, చాంద్ బాషా, అదేవిధంగా మహిళా నేతలు తదితరులు నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి టెంకాయలు కొట్టి ఘనంగా నివాళులర్పించారు. కలికిరి మండలం క్రాస్ రోడ్లో టీడీపీ నాయకులు మల్లిరెడ్డి, కోటాల చంద్రశేఖర్, మాలతి, సాదేవరెడ్డి, అఫ్రోజ్, ఎర్రంరెడ్డి, రమేష్ బాబు, రెడ్డపరెడ్డి, అఫ్రోజ్, మునావర్, నాగభూషణ్ రెడ్డి, చింతపర్తి సిద్ధయ్య, జనార్దన్ గౌడ్, లేపాక్షి నూర్ మహమ్మద్, పురిరెడ్డి శేఖర్ తదితరులు నందమూరి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. వాల్మీకిపురం మండలం వాల్మీకిపురం పట్టణంలోని గాంధీ బస్టాండ్ వద్ద టీడీపీ నాయకులు మల్లికార్జున రెడ్డి, వల్లికట్ల వెంకటరమణ, రాజాచారి, మైనార్టీ నియోజకవర్గ అధ్యక్షులు సయ్యద్ బాషా, డిష్ బ్రదర్స్, కూసూరు చంద్రమౌళి, బొక్కసం ఆనంద్, మౌలా తదితరులు నందమూరి చిత్రపటానికి పూలమాలలు వేసి టెంకాయలు కొట్టి ఘనంగా నివాళులర్పించారు. అదేవిధంగా గుర్రంకొండ మండలంలో టీడీపీ నాయకులు నాయని జగదీష్, మూర్తిస్వామి, నౌషాద్ అహ్మద్, తరిగొండ చంద్రబాబు, ఆనంద్ కుమార్, వెంకటరమణ, సుంకర్ రెడ్డిశేఖర్, సుంకర శేఖర, రమణారెడ్డి, ఐటీడీపీ రంజిత్ కుమార్, ఎల్లుట్ల మురళి తదితరులు నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కలకడ మండలంలో టీడీపీ నాయకులు పుత్తూరు ప్రభాకర్ నాయుడు, మద్దిపట్ల వెంకటరమణ నాయుడు, పెద్దోడు alias why Venkataramana, Batta Mallikarjuna Naidu, B V Swamy, T S Inayatullah, Babu, T S Karimulla, S Akbar Ali, N Irshad Ali, Vadla Rafi తదితరులు నందమూరి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అదేవిధంగా కేవీపల్లి మండలంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు.